హలో అండి అందరికీ. ఈరోజు పాలక్ బఠానీ పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా పాలకూర ఉడకపెట్టుకొని ఇప్పుడు ఒక గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వీటెక్కాక అందులోకి మనము ఉల్లిగడ్డలు, టమోటాలు బాగా కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకొని బాగా ఎంపుకోవాలండి. మనకు దీంతోనే బాగా గ్రేవీ వస్తుంది. ఇప్పుడు ఒక 4-5 గోడంబి కూడా వేద్దాం. ఈ కర్రీకి ఫ్లేవర్ బాగుంటుంది. గోడంబి వేస్తే మనకు గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది, థిక్ వస్తుంది బాగా. ఇప్పుడు ఒక్కసారి మొత్తం కలిపి తీసేసుకున్న పక్కకి మొత్తం ఎగిపోయాయండి. ఇప్పుడు అన్నీ తీసేసినాక కొంచెం నెయ్యి వేసి, నెయ్యి బాగా వీటెక్కాలండి. నెయ్యి వీటెక్కాక మనం కట్ చేసి పెట్టుకున్నామే పన్నీర్, అవి వేసి దోరగా వేయించుకోవాలండి నెయ్యిలో. మనం బటర్ వేయచ్చు, బటర్ లేని ప్లేస్లో మనం నెయ్యి వాడుతున్నాం మరి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ వేద్దాం. ఈ పన్నీర్ నేను ఇంట్లోనే తయారు చేశానండి. ఒకసారి పన్నీర్ కూడా ఎలా చేసుకోవాలో నేను అది ఫుల్ వీడియో పెడతాను. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపి దూరగా వేగినాక
చెయ్యాలంటేనే వాళ్ళ అత్తకి ఏదో సాంబ్రాణి
తీసేద్దాము మొత్తం. మీరు ఒకసారి
రేపు అందుకు అలాగే
పన్నీర్ మొత్తం తీసేద్దాము.
రేపు కూడా చేయమనింది, అదే చెప్పింది.
ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి
వస్తానికి రేపు యాభై చేతులు
మనం మొత్తం గ్రేవీ చేసి పెట్టుకున్నామే, పాలకూర, ఉల్లిపాయలు, టమోటాలు, గోడంబి అన్నీ మిక్స్ పట్టుకున్నామే. ఆ గ్రేవీ మొత్తం ఇప్పుడు వేసేద్దాం.
మరి కవర్ తీసేయాల, బూజు వచ్చింది కవరు.
ఆ గ్రేవీ మొత్తం ఇగో ఇదే, ఆ గ్రేవీ మొత్తం వేసేద్దాము. మెయిన్ ఈ గ్రేవీనే అండి ఆ కూరకు హైలైట్. ఇప్పుడు మనం ఇందులోకి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అన్నీ వేసేద్దాం. ఇప్పుడు ఈ గ్రేవీ మొత్తం ఒకసారి కలిపి కాస్త పసుపు వేద్దామండి. కొంచెం పసుపు, అలానే మనకు తగినంత కారం కూడా వేసేద్దాము. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నేనైతే 4 స్పూన్లు వేసేస్తున్నాను. మరి మొత్తం ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు బాగా గ్రేవీ వేగాలి. ఒకసారి మొత్తం కలిపి ఇందులోకి మనము ఒక 2 టీ స్పూన్ల లావు ఉప్పు వేద్దాం. ఫ్రై ఐటెంకి అయితే సాల్ట్ వేయచ్చు, కానీ గ్రేవీ ఐటెంకి అయితే ఖచ్చితంగా రాళ్ళుప్పు వేయాలండి. అప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపి,
చెప్పినా.
ఒకసారి మొత్తం కలిపి,
యాడికి?
ఒకసారి మొత్తం కలిపి
ఎవరితో పోలేరు? ఎవరెవరు పోతున్నారు?
ఇప్పుడు
మరి టింగ పట్టుకుంటూ పోతున్నారంట, పోతావా? రాదంట, నేను వస్తా ఉండు.
ఇందులోకి గరం మసాలా వేద్దాం.
రాదంట.
మొత్తం ఒకసారి కలిపి
వస్తాను ఉండు నువ్వు. వేసుకోపోను ఫస్ట్.
బాగా వేగాలండి. అగో ఈ ప్రాసెస్లోకి రావాలి. అప్పుడు మనము
ఏడు ఉంది నాకు ఒకటి మొన్న వేసినవి.
ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నామే
పోయేస్తా.
పాలకూర, ఆ వాటర్ మిగిలిపోయి ఉంటాయి కదా, ఆ వాటర్ మాత్రమే వేయండి. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నేను పాలకూర ఉడకబెట్టుకునే వాటర్ వేసాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి చూడండి, ఇగో ఈ ప్రాసెస్లో రావాలి. ఇప్పుడు మనము ఆల్రెడీ బఠానీ ఉడికించి పెట్టుకున్నానండి.
నాకు పోయినా ఉంటావా?
అందులోకి పన్నీరు మొత్తం ఒక్కసారి కలిపి మనం కట్ చేసి పెట్టుకొని వేయించి పెట్టుకున్నాము నైలా, ఆ పన్నీరు బఠానీ కూడా వేసేసానండి. ఇది ఒక 5-6 మినిట్స్ బాగా మొగ్గాలండి. ఇంకా మన కాడ కసూరి మేతి లేదు, అది వేస్తే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. బటర్ నాన్లకు కానీ, చపాతీలకు కానీ, రొట్టెలకు కానీ ఎంత బాగుంటుందంటే, చాలామంది నాన్ వెజ్ తినరు కదండి, అలాంటి వారికి ఈ కర్రీ చాలా అంటే చాలా సెట్ అవుతుంది. ఆల్మోస్ట్ మన కర్రీ అయిపోయినట్టే. కర్రీ అయితే చాలా బాగా కుదిరిందండి ఈరోజు. ఇందులోకి మనము, నేనైతే ఇందులోకి అయితే కాంబినేషన్గా పూరి చేశానండి. పూరి బగారా రైస్ చేశాను. చాలా బాగుందండి టేస్ట్ అయితే, చాలా అంటే చాలా బాగుంది.
అగో కర్రీ ఎలా ఉంది చూడండి, చాలా బాగుందండి. ఇప్పుడు కాస్త మనం కొత్తిమీర వేసేసుకుంటే కర్రీ అయిపోతుంది. ఇంకా అంతే అండి, ఎంతో రుచికరమైన పాలక్ బఠానీ పన్నీర్ కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు స్మెల్కే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, ఎప్పుడెప్పుడు తిందామా అని. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.